ఎంతో మంచి మనసుతో మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి మన ఆశ్రమ వృద్ధుల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ ప్రేమకు స్వాగతం అండి. ఈరోజు మన వీడియో ఏమంటే, మన ఆశ్రమంలో లక్ష్మమ్మ గారు దేవుడి దగ్గర చేరుకున్నారు కదా, అది ఫుల్ వీడియో పెట్టండి అమ్మ అని చాలామంది మంజులా పవర్ ఛానల్ అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు మీ ముందుకు ఈ వీడియో తీసుకొచ్చానండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేసి వీడియో కనుక నచ్చినట్లయితే ఇదిగోండి, మీరు మేము మనమందరూ అభిమానించే మన లక్ష్మమ్మ గారు శాశ్వతంగా నిద్రపోతున్నారు. ఆమె ఇదే ఆశ్రమంలో ఆమె ఎన్నో మాటలు, ఆటలు, పాటలు, తిట్లు ఇవన్నీ కూడా అందరితో పంచుకున్నారు. మేమందరూ కూడా ఒక్కొక్కసారి మాకి బాధ, కోపము, సంతోషము వేసేది ఆమె మాటలకి, ఆటలకి, పాటలకి, తిట్లకి, అరుపులకి, ఏడుపులకి. ఇవన్నీ కూడా ఆమె తెలియకుండా చేసినవే కానీ తెలిసి చేసింది ఏదీ కాదు. కాబట్టి మేమందరూ కూడా ఓర్చుకుంటూ ఆమెతో ఆమెను చిన్నపిల్లలాగా చూసుకున్నాం ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ సాంబమూర్తి అప్ప మహాలక్ష్మమ్మ గారు ఉన్నారు కదా, చూస్తున్నారు కదా జంట. వాళ్ళైతే మాత్రము ఆమెని ఒక చిన్న పిల్లలాగా చూసుకునేవాళ్ళు. ఎందుకో వాళ్ళకి చాలా ఇష్టం ఆమె అంటే. ఆమెకే కాదు అందరికీ ఇష్టము, అందరిలో వాళ్ళకి ఇంకా ఇష్టం అన్నమాట. ఆ రకంగా ఈరోజు కూడా ఎక్కువ ఏడ్చారు వాళ్ళు. ఇంకా మన లక్ష్మమ్మ గారి గురించి చెప్పాలంటే మంచిగానే దేవుడి దగ్గర చేరుకున్నారండి. ఆ మాట ఎందుకు అంటున్నానంటే, మన ఆశ్రమంలో కొంతమంది ఇంతకుముందు స్వర్గస్థులైన వాళ్ళు గురించి, అందులో కొంతమంది చాలా బాధ అనుభవించారు. ఆ చివరి క్షణాల్లో ఆ బాధలు ఎలా ఉంటాయో మేము చూసిన వాళ్ళకి మాకు తెలుస్తుంది. బెడ్ మీదకి వచ్చేస్తారు, రోజులు కడచ్చు, వారాలు కడచ్చు, నెలలు కూడా కడచ్చు. ఆ రకంగా బెడ్ మీద ఉండిపోతారు. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా వాళ్ళకి ఏదో బాధ, కష్టము ఆ రకంగా ఉంటుంది. మనకు తెలుస్తుంది. మనం ఎన్ని చేసినా ఆ బాధను వాళ్ళు అనుభవించాలి కదా అని ఒక రకమైన మనకు బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు. అట్లా కాకుండా ఈమెకి ఏ ఇబ్బంది లేకుండా భగవంతుడు తీసుకున్నాడు. భగవంతుడి దగ్గర ఆమె చేరుకున్నారు. ఆమె చేసిన పుణ్యం అనుకుంటా. మీరు గమనించవచ్చు, ఆమెను అక్కడ పండబెట్టింటే నిద్రపోయినట్లే ఉంది ఆమె ఫేసు, నిద్రపోయినట్లే ఉంది. కానీ ఆమె దేవుడి దగ్గర చేరుకున్నారు, ఆమె ఒక పేషెంటు అనేదిలా కూడా అనిపించలేదు. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా, ఎక్కువ రోజులు పడక మీద అయితే లేదు. మీరు కూడా చూశారు, మంజులా పవర్ ఛానల్లో అప్పటికప్పుడు ఆమె గురించి అప్డేట్ చేస్తూ వచ్చాను. ఆమె ఏ రకంగా ఉన్నారు, ఏ రకంగా అల్లరి చేస్తున్నారు, ఏ రకంగా ఆడుకుంటున్నారు, ఆమెకి నా వంతుగా నేను చేయగలిగింది నేనేం చేశాను, ఇవన్నీ కూడా తెలియజేశాను.
కాబట్టి మీ అందరూ కూడా విషయాలు తెలుసని అనుకుంటా. ఇంకా మన వాళ్ళందరూ కూడా ఆమెకి చివరిగా పూజ చేసి దండం పెట్టుకుంటున్నారు. ఇన్ని సంవత్సరాలు ఆమెతో కలిసి మెలిసి ఉన్నారు కదండి. ఎక్కడో బాధ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందులో ఆమె చిన్నపిల్లలాగా మన ఆశ్రమంలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆమెను చిన్నపిల్లలాగే చూశారు. ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా మా అందరికీ కూడా చేశారు ఆవిడ. ఇది కంప్లైంట్ అని కాదు, ఆవిడ తెలియకుండా చేశారు కాబట్టి అది తప్పు కాదని మేము అనుకుంటాము. అవునా కాదా, మీరేమంటారు? కాకపోతే ఎప్పుడు పలకరించినా బంగారు అని మాట్లాడితే నేను నా మాటకి చిరునవ్వుతో సమాధానం చెప్పేవాళ్ళండి. అది మాత్రం ఇప్పటికీ నేను మర్చిపోలేకపోతున్నాను. ఒకటి రెండు రోజులు నేను కనపడకపోతే అమ్మ ఎక్కడా, అమ్మ ఎక్కడా అని అడిగేవాళ్ళట. రాగానే అందరూ లక్ష్మమ్మ గురించి చెప్పేవాళ్ళు నాకు, అమ్మ మిమ్మల్ని లక్ష్మమ్మ రెండు మూడు సార్లు అడిగింది అని ఇట్లా. అదే కాకుండా పండగలు ఏమన్నా వచ్చినప్పుడు అందరికి కొత్త బట్టలు ఇస్తాం కదండి. ఆ కొత్త బట్టలు వేసుకున్నప్పుడు అమ్మకు చూపించాలి, అమ్మ ఎక్కడా, అమ్మ ఎక్కడా అని. ఒక్కోసారి నేను కనపడితే కూడా మర్చిపోతారు. మర్చిపోయి మళ్ళీ కూడా అమ్మ ఎక్కడ, నేను కొత్త బట్టలు చూపించాలా అన్నట్లుగా ఎవరన్నా ఎవరు అమ్మ అంటే ఆయమ్మే అనేది. ఆయమ్మే ఆయమ్మే అంటేనే నేను ఆ రకంగా చెప్పాను కదండి. వీళ్ళందరూ కూడా దేవుడు కలిపిన బంధం నాకు. పోయిన జన్మంలో వీళ్ళకందరికీ నేను కన్న తల్లి అయి ఉంటానేమో. ఇంకా ఆల్రెడీ షార్ట్స్లో చెప్పాను, ఆమెకి ఐదు మంది సంతానం అంట. అందరూ కూడా చిన్నప్పుడే చనిపోయారంటండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చిన్నప్పుడే చనిపోయారేమో. ఆమెకి ఆ బిడ్డలనే భాగ్యం లేకుండా పోయింది. వాళ్ళ బంధువులు తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయించారు. వాళ్ళు కూడా వచ్చారు ఈరోజు దగ్గరుండి మంచిగా అన్నీ కూడా మేము ఎట్లా చెప్తే మా మాటకు అడ్డం లేకుండా మీరు ఎట్లా చెప్తే అట్లే చేయండి అమ్మా, మీ ఇష్ట ప్రకారమే చేయండి అమ్మా అన్నట్లుగా అన్నీ కూడా మాకు సహకరించారు. మనం చేయగలిగినంత మనకున్నంతలో అన్నీ కూడా ఆమెకు తృప్తిగానే చేయగలిగాము. మనస్ఫూర్తిగా మీరు మేము అందరూ కూడా ఆమెకు ఆత్మశాంతి కలగాలని కోరుకుందామండి.
ఇక్కడ నాకు ఒకటి అనిపించింది, ఇది అనాథాశ్రమం కదా, ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా వాస్తవానికి మనం మాట్లాడుకోవాలంటే అనాథ అనే లెక్కే కదా. కాకపోతే ఇంతమంది ఈ కార్యక్రమానికి ముందుకొచ్చి ఆమెకు పూజ చేసి దండం పెట్టుకొని అందరూ దగ్గరుండి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే వీళ్ళు ఎందుకు అనాథలు అవుతారు? కాదు కదా, నా అన్న వాళ్ళు ఉంటేనేనా? వీళ్ళందరూ కూడా నా అన్న వాళ్ళు కాదా? ఎవరైతే నిజంగా మనల్ని అభిమానిస్తారో, నిజంగా మనం ప్రేమిస్తారో, ఆ నిజమైన ప్రేమను మనకు పంచుతారో వాళ్ళే నా అన్న వాళ్ళు అని నేను అనుకుంటా. ఆ రకంగా వీళ్ళు బంధువులు కూడా వచ్చారండి. వీళ్ళిద్దరూ ఉన్నారు కదా, వాళ్ళు వచ్చారు. వాళ్ళైతే ఆమెని జాయిన్ చేయించినప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా నాకు టచ్లోనే ఉన్నారండి. ఏదో జాయిన్ చేపించేశాం కదా వదిలేద్దాంలే అని కాకుండా ఎప్పుడూ కూడా ఫోన్లు చేసి మాట్లాడి మనతో టచ్లోనే ఉండేవాళ్ళు. అంత మాత్రము ప్రేమ అభిమానము కన్న బిడ్డలకు లేదండి. కన్న బిడ్డలు ఉండేవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు కదా మన ఆశ్రమంలో. కాకపోతే అంత ప్రేమ అభిమానం ఎప్పుడూ చూపించలేదు. వీళ్ళైతే మాత్రము బంధువులైనా కూడా ఆమె మీద అంత అభిమానం పెట్టుకున్నారు. ఇంకా ఇప్పుడైతే మన ఆశ్రమంలో కార్యక్రమాలన్నీ అయినాయి. ఇక్కడ నుండి శ్మశానానికి తీసుకెళ్తున్నాం.
గోవిందా. ఇట్లా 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 అట్లేనా?
ఆమెను తీసుకెళ్తా ఉంటే అందరూ మౌనంగా ఉండిపోయాం కాసేపు. ఏదో తెలియని బాధ. అందులో ఆమె కొంచెం స్పెషల్ వ్యక్తి కదా. దగ్గర దగ్గర ఒక ఐదు సంవత్సరాల నుండి ఆమె ఆటలు, పాటలు, అల్లర్లు, ఆమె తిరగడాలు, ఆమె ఒక తిట్లు, ఇవన్నీ కూడా కొంచెం స్పెషల్గా అనిపించేది వ్యక్తి కదా. ఎప్పటికీ గుర్తుండిపోతారు, మేము మరవలేమేమో ఆమెని అన్నట్లుగా అందరూ ఈ రకంగా మౌనంగా ఉండిపోయాం కాసేపు కన్నీళ్ళు పెడుతూ. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏవేవో ఆలోచనలు వస్తాయండి. మనం ఎట్లా పుట్టాము, ఎట్లా పెరిగాము, ప్రపంచానికి ఎందుకు వచ్చాము, ఎందుకు వెళ్తున్నాము, ఏ విధంగా వెళ్తాము, ఏ విధంగా ప్రాణం పోతుంది, ఇవన్నీ కూడా ఎన్నెన్నో ఆలోచనలు వస్తాయి. అంటే నేను ఇంతవరకు చూసిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏమంటే, మనం చేసే పాపపుణ్యాలు బట్టి మనకి సావు పుట్టుకలు కూడా ఉంటాయేమో అన్నట్లుగా అనిపించింది. ఇప్పుడు మన లక్ష్మమ్మ గారి విషయమే ఎత్తుకుందాము. ఆమెకి పెళ్ళయ్యి పిల్లలు పుట్టి ఆ పిల్లలు చనిపోయి ఆమె వృద్ధురాలయ్యి అక్కడి నుండి మన ఆశ్రమానికి వచ్చి ఆమెకి నేను బిడ్డయ్యి ఈ రకంగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నానంటే ఇది ఎక్కడ బంధమో ఎక్కడ రుణమో ఏమో తెలియదు కదా. ఇంక ఇప్పుడైతే మన ఆశ్రమం నుండి బయలుదేరేసామండి. ఇంకా శ్మశానానికి ఆల్రెడీ ఫోన్ చేసి అన్నీ అక్కడ అరేంజ్ చేయమని చెప్పాను. వాళ్ళు ఆల్రెడీ చేసి పెట్టారు. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతాము. ఇదిగోండి శ్మశానానికైతే వచ్చేసాం. ఆఖరిగా పూజ చేసి దండం పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళ వాళ్ళు వచ్చారు కదండి, వాళ్ళ బంధువులు, వాళ్ళని విచారించాను. తలకూరి మీరు పెడతారా నన్ను పెట్టమంటారా అన్నట్లుగా వాళ్ళు ఒకే మాట చెప్పారు. ఇంతవరకు అన్నీ మీరే చేశారమ్మా, మీరే పెట్టండి, ఆమెకి ఆత్మశాంతి కలుగుతుంది అన్నట్లుగా చెప్పారు. అదేవిధంగా నేనే పెట్టానండి మనస్ఫూర్తిగా. ఇక్కడైతే ఒకటి గుర్తుకొచ్చిందండి నాకు. మన వాళ్ళు మంచి మనసుతో ఒక కమెంట్ పెడతారు. అదేమంటే, అమ్మ ఇంత మంచి మనసుతో మీరు ఈ కార్యక్రమం చేస్తున్నారు, మీకు అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుంది అన్నట్లుగా. కాకపోతే ఆ ఫలితం ఏదైనా వస్తే మాత్రం ఖచ్చితంగా భగవంతుని అందరికీ పంచమని అంటానండి. నా ఒక్కదానికి నేను ఏది ఆశించి చేయట్లేదు. నాకెవరెవరైతే ఈ రకంగా ఈ కార్యక్రమాలకు అన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకందరికీ కూడా ఆ ఫలితాన్ని పంచమని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే ఏ పని చేసినా కూడా ఏది ఆశించి చేయకూడదు అని ఒకప్పుడు మా తాతగారు చెప్పేవాళ్ళు. అదే చేస్తున్నాను ఇప్పుడు. చివరిగా నేను కోరుకునేది ఒకటే, ఏదైనా దాని ద్వారా పుణ్యం ఉంటే కూడా ఆ పుణ్యము ఎవరైతే నా అడుగులు అడుగు వేస్తున్నారో, నాకు సపోర్ట్ చేస్తున్నారో, అది కుటుంబ సభ్యులు కావచ్చు, యూట్యూబ్ అభిమానులు కావచ్చు, ఇంకెవరైనా కూడా కావచ్చు, అందరికీ కూడా సమానంగా పంచమనే కోరుకుంటానండి. అన్ని కార్యక్రమాలు అయిపోయాయి కదండి. ఇప్పుడు చివరిగా శ్మశానంలో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, ఆ డబ్బులు అయితే అక్కడ ఇస్తున్నాను. ఆ డబ్బులు నా పర్సులో నుండి తీస్తున్నానే కానీ ఆ డబ్బులు అయితే నావు కాదండి, లక్ష్మమ్మ గారి బంధువులే ఇచ్చారు. వద్దన్న వినలేదు వాళ్ళు, ఈ రకంగా ఇచ్చారు, ఇంటి దగ్గరే ఇచ్చేసారనమాట. ఇదిగోండి వాళ్ళకి శ్మశానంలో వాళ్ళకి తలా ఎంత అని పంచాలన్నమాట. ఇంకా అక్కడ ఆ అబ్బాయి ఐదు వందలు వెనక్కి వస్తున్నాడు. ఏమంటే ఇది నా వంతుగా ఉన్ని అమ్మ అన్నట్లుగా వెనక్కి ఇచ్చాడు, వద్దంటే వినకుండా ఈ రకంగా. ఇంకా వాళ్ళకందరికీ కూడా ఇవాళ ఈ రకంగా ఇచ్చాను. ఇంకా అది ఇచ్చిన తర్వాత ఆ శ్మశానంలో పనిచేసే వాళ్ళందరూ కూడా మనం ఇక్కడ నుండి మన ఆశ్రమం నుండి ఈ రకంగా ఎవరైనా దేవుడి దగ్గర చేరుకున్నప్పుడు తీసుకెళ్తే ప్రతీదీ కూడా మాట అడ్డు చెప్పకుండా అంత మంచి మనసుతో చేస్తారండి. వీళ్ళతో పాటు ఇంకొక పెద్ద ఆయన ఉండేవారు, ఒక తాత. తనని అడిగాను తను ఎక్కడ అంటే, లేదమ్మా ఈ మధ్య చనిపోయారు అన్నట్లు చెప్పారు. మనసుకు బాధ అనిపించింది. ఇంకా మన జయాకండి ఆటోలో తీసుకొచ్చాం కదా, దానికని జయా కూడా ఈ విధంగా ఇచ్చాను. మొత్తం వాళ్ళకందరికీ ఇచ్చింది అయిపోయిందా. ఇంకా ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా అయిపోయినట్లే.
ఇంకా పదకొండవ రోజు మనకున్నంతలో తన జ్ఞాపకార్థం ఏదైనా చేద్దాము అని అనుకుంటున్నాను. అదే విధంగా చేశాము అనేది ఆ వీడియో ద్వారా మీ ముందుకు వస్తాను. ఇది ఈరోజు మన లక్ష్మమ్మ గారి చివరి వీడియో. మీ అందరికీ ఏమనిపించింది అనేది మీ అభిప్రాయం తెలియజేస్తూ, ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టింటే మనస్ఫూర్తిగా క్షమిస్తారని కోరుకుంటూ ఇంతటితో ముగించేస్తున్నాను.